Hey guys, welcome back to my channel. This is Praveen Taneti, BSc nursing third year student అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మనకి మెయిన్గా రీసెంట్గా apncet రిజల్ట్స్ అయితే వచ్చినాయి కదా, అండ్ ర్యాంక్ కార్డు కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించి చాలామంది స్టూడెంట్స్ నన్ను కామెంట్స్లో కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అండ్ పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో అండ్ టెలిగ్రామ్లో. సో ర్యాండమ్గా కొన్ని వీటికి ఆన్సర్ అయితే ఇస్తాను. And at the same time అసలు ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, అసలు ఓవరాల్గా సీట్స్ ఎన్ని ఉన్నాయి, సో వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. సో ఫస్ట్ మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ అయితే చేయండి. apncet ఎగ్జాము టోటల్గా సెవెంటీన్ థౌజండ్ మెంబర్స్ అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు. సో అందులో సిక్స్టీన్ థౌజండ్ మెంబర్స్ అయితే ఎగ్జామ్ రాశారు. అండ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఏమో ten thousand members and not qualified batch ఏమో ఫైవ్ థౌజండ్ అప్రాక్సిమేట్గా ఉన్నారు. సో ఇది ఈ apncet గురించి. సో ఇందులో మనకి టెన్ థౌజండ్ మెంబర్స్ క్వాలిఫై అయ్యారు కదా, సో వీళ్ళందరికీ సీట్ వస్తుందా అంటే రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకో నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఏపీ ఎంసెట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అండ్ ఎంతమంది క్వాలిఫై అవ్వలేదు మాట్లాడుకున్నాం కదా. సో ఇప్పుడు ఏపీలో ఉన్న bscnursing కాలేజెస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయో మాట్లాడుకుందాం. సో దాన్ని బట్టి మీకు రెండింటిని కంపేర్ చేసి చెప్పొచ్చు ఈజీగా. లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనకి two fifty four BSc nursing colleges అయితే ఉన్నాయి. సో అందులో గవర్నమెంట్ కాలేజెస్ రఫ్గా ఒక ఫోర్టీన్ ఆర్ థర్టీన్ ఉంటాయి, మిగిలినవన్నీ ప్రైవేట్ కాలేజెసే. సో లాస్ట్ ఇయర్ని బేస్ చేసుకుని ఎన్ని సీట్స్ ఉన్నాయంటే అప్రాక్సిమేట్గా టోటల్గా thirteen thousand seven hundred twenty six seats అయితే ఉన్నాయి. ఏవి? Convener seats and management seats. So convener seats అంటే ఫ్రీ సీట్స్ అనమాట. సో అవి మీకు గవర్నమెంట్ కాలేజెస్లోనూ ఉంటాయి అండ్ ప్రైవేట్ కాలేజీలో కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ సీట్స్ అనేవి మనకి ఉంటాయి. సో ఆ కన్వీనర్ సీట్స్ థర్టీన్ థౌజండ్లో eight thousand five hundred seventy six seats అయితే కన్వీనర్ సీట్స్ ఉన్నాయి. అండ్ మిగిలిన five thousand one fifty seats ఏమో మేనేజ్మెంట్ కిందకైతే వస్తాయి అనమాట. ఇది లాస్ట్ ఇయర్ డేటా అనమాట. సో ఈ ఇయర్ చూసుకుంటే ఇంకా మనకి ఎగ్జాక్ట్గా ఎన్ని సీట్స్ ఉన్నాయో తెలియదు. కాలేజెస్ చూసుకుంటే last year two fifty four ఉన్నాయి కదా, బట్ ఈ ఇయర్ ఏంటంటే టూ సిక్స్టీ టూ అయితే ఇంక్రీజ్ అయినాయి. సో నాకు తెలిసి సీట్స్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ టూ ఫిఫ్టీ ఫోర్కి అండ్ టూ సిక్స్టీ టూకి ఈ మధ్యలో ఏవైతే కాలేజెస్ ఉన్నాయో సో వాటికి అప్రాక్సిమేట్గా ఇంకొక ఫోర్ హండ్రెడ్ సీట్స్ అలాగా పెరిగే ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. Thirteen thousand seven hundred twenty six సీట్స్కి ఇంకొక four hundred five hundred seats ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు మనం apncet ఎంతమంది క్వాలిఫై అయ్యారో చూసుకున్నాము అండ్ మన ఏపీలో ఎన్ని నర్సింగ్ సీట్స్ ఉన్నాయో చూసుకున్నాం కదా. సో ఇప్పుడు ఎవరెవరికి సీట్ రావచ్చు రాకపోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాము. సో మనకి క్వాలిఫై అయింది ఇక్కడ టెన్ థౌసండ్ మెంబర్స్ క్వాలిఫై అయితే అయ్యారు కదా. సో ఇక్కడ చూసుకుంటే మనకి రఫ్గా ఒక ఫోర్టీన్ థౌసండ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఈ ఫోర్టీన్ థౌసండ్ సీట్స్లో మనకి management seats and convener seats రెండు కలిపి ఫోర్టీన్ థౌసండ్ సీట్స్ ఉన్నాయి. ఇక్కడ apncet క్వాలిఫై అయిన వాళ్ళు ఏమో టెన్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు అండ్ not qualified ఏమో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. సో అక్కడ యూనివర్సిటీ ప్రకారం క్వాలిఫై అయినంత మాత్రాన మీకు సీట్ వచ్చుద్ది అని ఏమీ లేదు అని వాళ్ళు మెన్షన్ చేశారు. అదొక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే not qualified ఉన్నారో వాళ్ళు మేనేజ్మెంట్కి వెళ్ళొచ్చు అని ఒక చిన్న టాక్ అయితే నడుస్తుంది. సో అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ ఇన్ కేస్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి సీట్ వచ్చే ఛాన్స్ ఒకవేళ వాళ్ళు ప్రొవైడ్ చేస్తే సో మీకు సీట్స్ అయితే ఫుల్గా సరిపోతాయి అనమాట. సో ఆ టెన్ థౌసండ్ మెంబర్స్కి ఇక్కడ ఉన్న ఫోర్టీన్ థౌసండ్ సీట్స్ ఇంకా మిగిలిపోవచ్చు. సో అలా చూసుకుంటే నో ప్రాబ్లం. లేదు మేనేజ్మెంట్ not qualified బ్యాచ్లో ఉన్న వాళ్ళని కూడా మేనేజ్మెంట్కి తీసుకొచ్చే ఫలం అయితే వాళ్ళ సీట్స్ ఎలా అలాట్ చేస్తారన్నది చూడాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అన్న నాకు ఇంత ర్యాంక్ వచ్చింది నాకు సీట్ వచ్చిద్దా, అన్న నాకు ఇంత ర్యాంక్ వచ్చింది సీట్ వచ్చిద్దా అని ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు. సో మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, సో మీకు ఎంత ర్యాంక్ వచ్చినా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక కాలేజ్కి సీట్ మ్యాట్రిక్స్ అని ఒక ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే సో ఈ కాలేజ్లో ఈ క్యాస్ట్ వాళ్ళకి ఇన్ని సీట్స్, ఈ క్యాస్ట్ వాళ్ళకి ఇన్ని సీట్స్, ఈ క్యాస్ట్ వాళ్ళకి ఇన్ని సీట్స్ అని వాళ్ళు ఒక రూల్ అయితే ఉంటుంది. సో గవర్నమెంట్ కాలేజెస్లో చూసుకుంటే ఓన్లీ గర్ల్స్కి మాత్రమే ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే అండ్ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. బట్ స్టిల్ ఇంకా నన్ను కామెంట్స్లో అన్న నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, నేను బాయ్ని, నాకు ఏ గవర్నమెంట్ కాలేజ్ మంచిది సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారు. సో ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, లేదంటే నేనే రాంగ్గా చెప్తున్నాను నాకు అర్థం కావట్లేదు. కానీ సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, బాయ్స్కి bscnursing గవర్నమెంట్ కాలేజీలో చేయడానికి అవకాశం లేదు. బట్ ప్రైవేట్ కాలేజీలో గవర్నమెంట్ సీట్ వచ్చింది, అంటే ఫ్రీ సీట్ వచ్చింది, కన్వీనర్ సీట్. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓన్లీ గర్ల్స్కి మాత్రమే గవర్నమెంట్ కాలేజెస్లో నర్సింగ్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు యూనివర్సిటీ వెబ్సైట్ ప్రకారం టూ సిక్స్టీ టూ కాలేజెస్ ఉన్నాయి కదా, ఈ టూ సిక్స్టీ టూ కాలేజెస్లో government colleges thirteen to fourteen అంతే ఉన్నాయి. సో ఈ థర్టీన్ ఆర్ ఫోర్టీన్ కాలేజెస్లో ఎన్ని సీట్స్ ఉంటాయి అంటే ఓవరాల్గా అవి కూడా తక్కువే ఉంటాయి. కొన్ని కాలేజెస్లో హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి, కొన్ని కాలేజెస్లో ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ సీట్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫోర్టీన్ కాలేజెస్కి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ సీట్స్ ఉంటాయి. సో ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ సీట్స్కి మీరు గవర్నమెంట్ కాలేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు వచ్చిన ర్యాంక్ అనేది మంచిగా ఉండాలి అండ్ మార్క్స్ ఎక్కువ రావాలి. సో గవర్నమెంట్ కాలేజెస్లో మంచిగా ఎవరైతే మంచి ర్యాంక్ వచ్చిందో వాళ్ళు పెట్టుకుంటారో, సో వాళ్ళకి వస్తాయి అన్నమాట. అండ్ ఇంకొక చిన్న సజెషన్ ఏంటంటే గర్ల్స్ మీకు ఎంత ర్యాంక్ వచ్చినా సరే, అంటే ఒక five thousand or six thousand లోపు వచ్చిన ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా మీరు గవర్నమెంట్ కాలేజెస్ కూడా ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకుని సెకండ్ ప్రైవేట్ కాలేజెస్లో పెట్టుకోండి. బట్ అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ సీట్స్ ఉంటాయని చెప్తున్నాం, but six thousand rank seat ఎలా వచ్చిందన్న అని మీరు అడగొచ్చు. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒక తెలిసిన అమ్మాయికి ఒక ఫైవ్ హండ్రెడ్ లేదా సిక్స్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిందని అనుకోండి, ఆమె ఒక ఎస్సీ స్టూడెంట్ అని అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. సో ఆమెకి ఒక గవర్నమెంట్ కాలేజీలో పెట్టుకుంటే ఖచ్చితంగా సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఆ ర్యాంక్ వచ్చిన అమ్మాయికి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ పెట్టుకోకుండా దగ్గరలో ఉన్న ప్రైవేట్ కాలేజీలో పెట్టుకుంది అనుకోండి, సో ఆ ర్యాంకర్ కాకుండా తర్వాత ర్యాంక్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఆ గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. సో అలాగే కొంతమంది డ్రాప్ అవుట్ అయిపోతారు, కొంతమంది వేరే కోర్సెస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇవన్నీ బేస్ చేసుకుని కొన్ని సీట్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి గర్ల్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు గవర్నమెంట్ కాలేజెస్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అండ్ డిసప్పాయింట్ అవ్వద్దు.
And coming to boys, so బాయ్స్కి ఓన్లీ ప్రైవేట్ కాలేజెస్లోనే ఉంటాయి కదా. అండ్ ఆ ప్రైవేట్ కాలేజెస్లో కూడా చాలా తక్కువ కాలేజెస్లో మాత్రమే కో ఎడ్యుకేషన్ ఉంది. బాయ్స్కి ఏ కాలేజెస్లో సీట్స్ అవైలబుల్గా ఉన్నాయో మీరు ముందే చూసుకోండి. అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా ఆ అవైలబుల్గా ఉన్న కాలేజెస్ మాత్రమే అక్కడ మీకు చూపిస్తుంది అనమాట. సో not qualified అయిన ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళకి మేనేజ్మెంట్ సీట్స్ పెట్టుకునే అవకాశం లేకపోతే సో ఈ ఉన్న ఫోర్టీన్ థౌజండ్ సీట్స్లో టెన్ థౌజండ్ మెంబర్స్ క్వాలిఫై అయ్యారు కాబట్టి అందరికీ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు ఆ not qualified బ్యాచ్కి మేనేజ్మెంట్ సీట్స్ పెట్టుకునే అవకాశం ఇచ్చారు అంటే సీట్ కట్ ఆఫ్ మరి ఎలా ఉంటుంది అండ్ ఎంతవరకు సీట్స్ వస్తాయి అన్నది చూడాలి.
అంటే ఇంకొక కామెంట్ ఏంటంటే ఈ bscnursing అప్లికేషన్కి ఇంకొక సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారా లేదంటే apncet బేస్ చేసుకుని మనల్ని అడ్మిషన్ తీసుకుంటారా అని అడుగుతున్నారు. సో అలాంటిది ఏం లేదు, సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారు. దానికి మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, అందులో eligible list, not eligible list, so ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. సో ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను ఒక వీడియో చేస్తాను. సో ఫస్ట్ రిజల్ట్స్ ఇచ్చారు కదా, సో దీని తర్వాత ఇంకో నోటిఫికేషన్ అయితే వస్తుంది, వెయిట్ చేయండి. అండ్ కొంతమంది అన్న నా ర్యాంక్ ఎంత వచ్చింది, సో నాకు హాస్పిటల్ అటాచ్డ్ కాలేజ్లో నాకు సీట్ వచ్చిద్దా రాదా అని అడుగుతున్నారు. సో అలాగే ఏమి ఉండదు, హాస్పిటల్ అటాచ్డ్ అని not attached అని ఏమి ఉండదు. సో మీరు కాలేజీకి వెళ్ళి చూసుకుని అక్కడ అటాచ్ అయ్యిందా లేదా సపరేట్గా వాళ్ళు వేరే హాస్పిటల్కి మిమ్మల్ని క్లినికల్స్ పంపుతున్నారా అన్నది మీరు ఒకసారి చూసుకోండి. సో ఇంకోటి ఏంటంటే హాస్పిటల్ అటాచ్డ్ అయిన కాలేజీలో జాయిన్ అవ్వడం కన్నా నార్మల్గా ఏదైనా ఒక సింగిల్గా ఉన్న కాలేజీలో జాయిన్ అయ్యి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్తో కొలాబ్ అవుతారు. సో ఆ కాలేజీలో జాయిన్ అవుతే మీకు వర్క్ బాగా వచ్చుద్ది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో కన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేషెంట్స్ ఎక్కువ వస్తారు అండ్ మీకు వర్క్ కూడా బాగా వస్తుంది. సో అది కూడా చూసుకోండి. అలా అని హాస్పిటల్ అటాచ్డ్ కాలేజెస్లో అక్కడ క్లినికల్స్ సరిగ్గా ఉండవని నేను చెప్పను, బట్ కొన్ని కాలేజెస్ బాగుంటాయి, కొన్ని హాస్పిటల్స్ బాగుంటాయి. సో మీరు ఏదైనా తెలుసుకోవాలంటే ముందు కాలేజ్కి అండ్ హాస్పిటల్కి వెళ్ళి తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ కాలేజెస్ కొంచెం బెస్ట్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసే కొన్ని కాలేజ్ నేమ్స్ అయితే చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి Guntur college of nursing Guntur and RIMS and Vizag, Nellore, Kakinada. ఈ కాలేజెస్ కొంచెం మంచి పేరుతో ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ప్రైవేట్ కాలేజెస్ అయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. సో ఏది బెస్ట్ అని నేను చెప్పడం కంటే మీరు మీరు వెళ్ళి విజిట్ చేసి దాని గురించి తెలుసుకుంటే బెటర్. సో నేనుండే ఏరియాలో నాకు తెలిసిన కొన్ని కాలేజెస్ ఏమున్నాయంటే N R I Mangalagiri, SIMS Guntur, P N C K R Narasaraopet, R H college of nursing and Pinnamaneni Siddhartha college of nursing, Saint Ann's college of nursing. So ఇవి నేనుండే ఏరియాలో కొంచెం బెస్ట్ కాలేజెస్. సో ఈ వీడియోతో మీకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. సో సీట్స్ అయితే మ్యాక్సిమం చాలా ఉన్నాయి కాబట్టి అందరికీ సీట్ వచ్చే అవకాశం ఉంది. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా వెబ్ ఆప్షన్స్లో గర్ల్స్ అయితే గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకోండి అండ్ ప్రైవేట్ కాలేజెస్ కూడా పెట్టుకోండి. సో బాయ్స్ ఎవరైతే ఉన్నారో మీరు చూస్ చేసుకున్న కాలేజ్ ప్రతిదీ ఒక దగ్గర దగ్గరగా పది అయితే పెట్టుకోండి, సీట్ అయితే ఖచ్చితంగా వచ్చుద్ది. అండ్ నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కోసం stay tune. Thanks for watching.